వార్తలు చూస్తున్న jai hanuman సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే సమాజం మొత్తం అభివృద్ధి చెందుతుందని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తెలిపారు. అలాగే వడ్డీ లేని రుణాల పంపిణీ పథకం ద్వారా లక్షెట్టిపేట మండల కేంద్రంలో మహిళలకు ఆర్థిక సహాయం అందచేయడం కొనసాగుతుందని వివరించారు. కార్యక్రమంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి, మత్స్యశాఖ అధికారి, మండల తహసీల్దారు, స్వయం సహాయక సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. జిల్లా ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళల కుటుంబ పెద్దగా గుర్తింపు, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ వంటి పథకాలు నిర్వహిస్తూ మహిళల సాధికారత కోసం కృషి చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఇందిరా మహిళా శక్తి పథకం కింద కోళ్ల పెంపకం, డైరీ ఫామ్, క్యాంటీన్ వంటి వ్యాపార రంగాల్లో మహిళలను ప్రోత్సహిస్తున్నారు. స్వయం సహాయక సంఘాలతో ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందుతున్నాయి. మండలాల్లో మహిళల ఆధ్వర్యంలో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. అధికారుల వివరాల ప్రకారం మంచిర్యాల నియోజకవర్గంలోని పదహారు వందల పద్దెనిమిది స్వయం సహాయక సంఘాలకు ఒకటి పాయింట్ నలభై మూడు కోట్లు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం మహిళల ఆర్థిక స్వావలంబనకు దోహదపడుతుందని ఆశించారు. డిఆర్డిఓ కిషన్, ఎంఆర్ఓ దిలీప్, జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, జిల్లా ఆర్జీపీఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, డీసీసీ అధికార ప్రతినిధి పూర్ణచంద్రరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమెల రాజు, మడిపెల్లి స్వామి, గుత్తికొండ శ్రీధర్ మరియు మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరసోడు బియ్యమండి, అలుగడ్డ కూరలండి.
వస్తాయి పోతాయి, కానీ ఏ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందో అదే ప్రభుత్వం పనిచేసినట్టు గుర్తు. ఈ రోజు ఎవరు చేయని విధంగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి మరి ఆడోళ్ళు నా సమాన చెల్లె లాంటి అక్క లాంటి వాళ్ళు వారికి న్యాయం చేసి తీరుతానని ఒక కంకణం కట్టుకున్నారు. మీకు ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలు మగవారితో సమానంగా జీవించాలి, మగవారు వారి దగ్గర చేజాపి అడుక్కోవాలి కానీ వారు మగవారు వారి దగ్గర అడుక్కోవద్దు అన్నట్టు ఒక మంచి సంకల్పంతో మీకు కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేసే కార్యక్రమాన్ని మరి కాంగ్రెస్ పార్టీ నమ్మి మీ మీకు కోటీశ్వరులు చేయాలని ఒకటే సంకల్పంతో ముందుకు పోతుంది. మరి మనం కూడా రాష్ట్ర ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండే బాధ్యత మనమందరం తీసుకోవాలి. మరి మహిళల ఏది ఏమైనా కానీ మహిళల పేరు మీదనే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటుంది. చిన్న రేషన్ కార్డులు చూడండి, అది కూడా మహిళ పేరు మీదనే ఉన్నది. ఇప్పుడు సోలార్ సోలార్ ప్రాజెక్ట్.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ప్రజాపాలనలో భాగంగా మహిళలని, ముఖ్యంగా మహిళా సోదరిమణులందరినీ ఇవాళ కోటి మంది మహిళలను కోటీశ్వరుడుగా చేయాలనే ఆలోచనతో ఇలా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజాపాలనలో భాగంగా మీరు చూస్తున్నారు, గత పాలకులు చేసినటువంటి అవినీతి కావచ్చు, అన్యాయం కావచ్చు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి సొమ్మును దోచుకోవడం కావచ్చు, ఇవన్నీ మీకు అంతా తెలిసిందే. పది సంవత్సరాల్లో ఎవరు కూడా చేసింది మాత్రం ఏం లేదు, శూన్యం. కానీ ఈనాడు ఈ రెండు సంవత్సరాల కాలంలోనే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మా మంచిర్యాల గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చూసుకుంటే ప్రతి గ్రామ గ్రామాన కూడా అభివృద్ధి పరుగులెడుతున్నటువంటి శుభ సందర్భం. దాంట్లో భాగంగా మీకు మాత్రం ముఖ్యంగా పెద్దపీట వేస్తూ మహిళా మరణాన్ని కోటీశ్వరం చేయాలన్న ఆలోచనతోని ఇవాళ ఈ పెద్దలు మన రాబోతున్నటువంటి కలెక్టర్ గారి చేతుల మీదుగా ఒక కోటి నలభై మూడు లక్షల పైసలకు ఇవాళ రుణాలను, వడ్డీ లేని రుణాలను మీకు ఇస్తూ ఇవాళ మిమ్మల్ని అన్ని రంగాల్లో ముందుంచే విధంగా ప్రణాళికలు తయారు చేస్తున్నారు. కాబట్టి ఎంతో సంతోషిస్తున్నాం. మా ఇప్పటి వరకు మాట్లాడినటువంటి పెద్దలు చాలా మంది వివరంగా చెప్పడం జరిగిందమ్మా. ఇప్పుడు ఇంకా వక్తలు మాట్లాడేవారు కూడా ఉన్నారు కాబట్టి ఎక్కువ సమయం కూడా తీసుకోవద్దని చెప్పి మా ఏపీఎం గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చి
మహిళల ఉన్నతి. అందరికీ ధన్యవాదాలు. ఈరోజు చూసుకున్నట్లయితే ఇంత చక్కని కార్యక్రమం ఇలా కోటి మహిళలు కోటీశ్వరులు చేసే లక్ష్యంగా మన పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా పెద్దలు మనందరి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు చాలా చక్కని నిర్ణయాలు తీసుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. నిన్న చూసుకున్నట్లయితే మూడు వందల నాలుగు కోట్లు, రాష్ట్ర చరిత్రలో మూడు వందల నాలుగు కోట్లు మూడు లక్షల యాభై ఏడు వేల తొంభై ఎనిమిది మన సంఘాలకు మూడు మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు మన భట్టి విక్రమార్క గారు, అదే విధంగా సీతక్క గారు నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్లయితే మన మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాల నియోజకవర్గంలో దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత ఈ రోజు మన నియోజకవర్గంలో ఒక కోటి నలభై మూడు లక్షల రూపాయలు రావడం జరిగింది నా అక్క ఎల్లలకు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం గత పదిహేను ఏళ్లలో ఎవరూ లేని పని మన రేవంత్ రెడ్డి గారు మహిళల కళ్ళల్లో ఆనందం చూస్తేందుకు, నా సోదరులు ఆనందంగా ఉండేందుకు ఈ రోజు నా నియోజకవర్గంలో ఒక కోటి నలభై మూడు లక్షల వడ్డీ లేని రుణాలు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి ఒక్కసారి మీరు చప్పట్లు గట్టిగా కొట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన
ప్రభుత్వంలో షాదీ ముబారక్ కానీ మన పెళ్ళి దీనికి కూడా మీ దగ్గర ఒక్కొక్క ఏజెంట్ అంటే టీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంచెం దొంగ ఏజెంట్లు మీ షాదీ ముబారక్ ఇప్పియాలంటే పదివేలు పన్నెండు వేలు తీసుకున్నారా లేదా?
తీసుకున్నారు. కళ్యాణ లక్ష్మి అంటే పెళ్లి పైసలు ఇప్పించడానికి కూడా డబ్బులు తీసుకున్నటువంటి పరిస్థితి కార్యకర్తలు. ఇక చిన్న చిన్న కుంటలు చెరువులు అవి అయితే ఆక్యుపై చేసుకుని అవన్నీ మీకు తెలిసిన విషయమే. ఇంకోటి సన్న బియ్యం ఇత్తా ఇత్తా అని చెప్పి ఇదివరకు ఇయ్యలే. ఇప్పటిదాకా మన సార్ మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ యొక్క సన్న బియ్య కార్యక్రమం పెట్టి అవి ఇచ్చారు. రేషన్ కార్డ్స్ అయితే పదకొండు పన్నెండు ఏళ్ళ నుంచి మీకు రేషన్ కార్డు పదేళ్ల నుంచి లేకుండే ఆ రేషన్ కార్డ్స్ కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇవాళ రేషన్ కార్డు వచ్చింది. మరి ఈ గవర్నమెంట్లో ఎంత మంచి ఈ పనులు జరుగుతున్నా మీ అందరికీ తెలుసు. మళ్ళా ఆర్టీసీ ఈ బస్సు ఈ బస్సు సౌకర్యం కూడా మీకు మహిళలకు ఒక ఓన్లీ మహిళలకి ఏ రాష్ట్రంలో లేదు. ఇది ఆంధ్రాలో పెట్టారు, ఇప్పుడు మళ్ళీ కూడా మొన్న తీసేసిన అంటున్నారు, మరి తీసిందా తెలియదు తెలియదు. కానీ మరి ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద పెద్ద కార్యక్రమం ప్రజా ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారు కేవలం ఇందిరాగాంధీని చేసినటువంటి సంస్కరణలను మీ అందరికీ కూడా అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని కూడా మీకు చేస్తుండ్రు. మరి మీరు కూడా గమనించి మరి ప్రజాప్రభుత్వంలో ఉన్నటువంటి మా రేవంత్ రెడ్డి మరి మినిస్ట్రీల అందరికీ కూడా మరి మా గౌరవ ఎమ్మెల్యే మా ప్రేమ్ సాగర్రావు గారి ఆధ్వర్యంలో మరి ఈ లక్షపేటలో సార్ ఉంటే ఇవాళ ఎంత కలకలు ఉంటుండే, ఇక్కడ సార్ లేరు అంటే షార్ట్లీ ఇంకో పది పదిహేను రోజులు సార్ సార్ కూడా వస్తారు. ఈ కార్యక్రమం ఏమంత చిన్నపోయినట్టుగా అనిపిస్తుంది మాకు ఈ సార్ లేకుండా. దయచేసి ఈ యొక్క లబ్ధి పొంది మీరందరూ కూడా రేపు కాంగ్రెస్ గవర్నమెంట్కి చేయూతనియాలని కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
మూడు మండలాల మహిళా సమైక్యలు కూడా అందులో వచ్చేటువంటి లాభంలో మీ అందరూ దాని ద్వారా కూడా లబ్ధి పొందే అవకాశం ఉన్నందున మరి అలాంటి మంచి కార్యక్రమం చేస్తే ఈ వేదిక ద్వారా నేను చెప్తున్నా, ఎంత అవాంతరాలు చేస్తున్నారు, ఎంత అభ్యంతరాలు చేస్తున్నారు, మహిళలకు ఉపయోగపడే ఏ పని చేసినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అతని యొక్క అనుచరులు అడుగు అడుగున మనకు అడ్డంకాలు సృష్టించుకుంటూ వాళ్ళు ప్రభుత్వం మారినా, వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోయినా వాళ్ళ బుద్ధి మాత్రం మారతలేదు. అదే వాళ్ళ బుద్ధితోటి ఇలా జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంతమంది బీజేపీ బీఆర్ఎస్ నాయకులు పనిగట్టుకొని విమర్శలు చేస్తున్నారు. అటువంటి విమర్శలకు మీరందరూ మీకు పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మద్దతుగా మీరు నిలవాల్సిన బాధ్యత ఈ నియోజకవర్గ మహిళలు అని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి ఏ ఒక్క సమయంలో అయినా కూడా ఈ ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఏదైనా విమర్శలు చేసినప్పుడు తప్పకుండా మీ అండ మాకు కావాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరినీ మేము అడుగుతున్నాం. మీరు ఆశీర్వదిస్తారనే నమ్మకం మాకుంది, మీకు మాకు మద్దతు ఇస్తారనే నమ్మకం కూడా హండ్రెడ్ పర్సెంట్ మాకుంది. కనుక ఎవరు ఏ విమర్శలు చేసినా కూడా ముందుండి మా ప్రభుత్వం, మా ప్రజాపాలన ప్రభుత్వం, మా ఎమ్మెల్యే, మా రేవంత్ రెడ్డి, మా భట్టి గారు, మా ఆర్థిక శాఖ మంత్రి మాకు ఎలా రుణాలు ఇస్తున్నారు, మీరు ఎవరా అని చెప్పేసి మాట్లాడేందుకు మీ మద్దతు ఖచ్చితంగా కావాలని చెప్పేసి మేము మీ మద్దతు ద్వారానే ఏదైనా మేము సాధించగలుగుతామని చెప్పేసి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మరి మొన్నటికి మొన్న అందరికీ బతుకమ్మ కానుకలు అంతకుముందు ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చినటువంటి ఇందిరా మహిళా శక్తి చీరలు బాగానే ఉన్నాయని చెప్పేసి అందరూ అంటున్నారు. మరి ఆ విధంగా నేను నిన్ననే మంత్రి గారు చెప్పిళ్ళు, డ్వాక్రా మహిళలతో పాటు ఈ ఐకేపీ మహిళలతో పాటు రేషన్ కార్డులో పేరున్న ప్రతి మహిళ కూడా ఈ చీర ఇవ్వస్తామని చెప్పేసి కూడా.
మనకు ఈ వడ్డీ లేని రుణాలు ఏవైతే మూడవ దఫా నిన్న పెద్దలు మన డిప్యూటీ సీఎం గారు రిలీజ్ చేసినారు. అందుకని ఇవన్నీ కూడా ఈ వడ్డీ లేని రుణాలు మరి గ్రామంలో ఉన్నటువంటి ఎస్హెచ్జి మహిళలకు కూడా తెలవాలి అన్న ఉద్దేశంతో ప్రతి వారిని మండలిలో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా మనము బ్యాంక్ లింకేజ్ ద్వారా ఏదైతే మనం రుణాలు తీసుకుంటా ఉన్నామో వాటన్నిటికీ ఇప్పటికే మన యొక్క ఖాతాలో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు మీరు తీసుకున్నటువంటి రుణాలకి రాష్ట్ర ప్రభుత్వం మరి నిన్న సాయంత్రం అందరి యొక్క ఖాతాల్లో ఈ వడ్డీ లేని రుణాలు జమ చేయడం జరిగింది. మరి ఇందులో మెయిన్గా మన యొక్క మంచి మరి మంచిర్యాల డివిజన్, మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ చూసినట్లయితే మనకు వీరి యొక్క రుణాలు అంటే వడ్డీ లేని రుణాలు ఎన్ని సంఘాలకు వచ్చినాయి, ఎంత అమౌంట్ అనేది మనం చూసినట్లయితే మనకు దండేపల్లి ఏడు వందల మూడు ఎస్హెచ్జి సంఘాలకు గాను అరవై రెండు లక్షలు, అంటే ఈ నిన్న ఆరు కోట్లు ఏవైతే మన జిల్లాకు వచ్చినాయో వాటి గురించే. ఇదివరకు రెండు దఫాలు ఏవైతే వచ్చినాయో నియర్ అబౌట్ ముప్పై ఎనిమిది కోట్లు. కానీ నిన్నటి పెద్దలు మరి డిప్యూటీ సీఎం గారి యొక్క అనౌన్స్మెంట్తో మన జిల్లాకు వచ్చినటువంటి అమౌంట్, అందులో మన మంచిర్యాల కాన్స్టిట్యున్సీకి వచ్చినటువంటి అమౌంట్ మనం చూసినట్లయితే వడ్డీ లేని రుణాల యొక్క
నమస్కారం. కన్సర్న్ స్పెషల్ ఆఫీసర్స్, ప్రజాప్రతినిధులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సంఘాలు మెంబర్స్ అండ్ దానికి office bearers, print electronic media అందరికీ నమస్కారం. సో నిన్న గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ వడ్డీ లేని రుణాలు సంబంధించిన దాదాపు మంచిర్యాలలో సిక్స్ క్రోర్స్ ఏదైనా ఇంట్రెస్ట్ కంపోనెంట్ ఉంటుంది, దానికి సంబంధించిన మంజూరు అయింది, అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. కాబట్టి దాని గురించి అవగాహన పెంచుకోవడానికి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ప్రోగ్రామ్ పెట్టాల్సింది.
సో అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఈ గవర్నమెంట్ ఏ రోజు నుంచి ఫామ్ అయింది ఆ రోజు నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ మీద మేజర్ ఫోకస్ ఉన్నాయి. అంటే ఫస్ట్ మీరు చూస్తే ఫస్ట్ టైం అంటే ఫ్రీగా bus service, I think first ఏమైనా అనౌన్స్ గవర్నమెంట్ నుంచి అనౌన్స్ అయింది అంటే free free bus service for women. దాంతో పాటు next electricity consumption or Indiramma ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా ఉమెన్ మెంబర్స్ పేరు మీద మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ఎక్కడైనా లేవు అంటే ఆ టైంకి మాత్రమే మేల్ మెంబర్ మీద పేరు మీద ఇస్తున్నాము. ప్రయారిటీగా ఉమెన్ పేరు మీద మాత్రం ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఫామ్ చేసేసి I think మన జిల్లాలో దాదాపు twenty two crore works within time frame లో వాళ్ళు పని చేశారు. ఈ స్కూల్స్ లో అన్ని చోట్లలో మంచిగా ఫెసిలిటీస్ అయింది. దాంతో పాటు ఎస్హెచ్జి సంబంధించిన చిన్న చిన్న యూనిట్స్ గ్రౌండింగ్ కి కూడా మనకి టార్గెట్ ఇస్తే జిల్లాలో మంచిగా యూనిట్ గ్రౌండ్ అయింది. ఏరియాలో పర్టికులర్ గా పౌల్ట్రీ యూనిట్ సంబంధించిన ఉండవచ్చు ఆర్ అదర్ చిన్న చిన్న యూనిట్స్ మనం చూస్తే this milk parlour, canteens అన్ని మంచిగా నడుస్తుంది. సో ఒక్కసారి అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ జరిగితే మాత్రం ఉమెన్ ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ అయితే.